అందరికీ నమస్కారము. ముందుగా అందరికీ వారాహి నవరాత్రుల శుభాకాంక్షలు. రేపటి నుంచి వారాహి నవరాత్రుల సందర్భంగా ఆ తల్లిని ఎలా పూజించాలి, ఈ 9 నవరాత్రుల రోజు ఏం చేయాలి, పూజా విధానం గురించి తెలుసుకుందాము. ఆషాఢ మాసంలో పాడ్యమి నుంచి నవమి వరకు 9 రోజుల పాటు వారాహి నవరాత్రులు జరుపుకుంటారు. శరన్నవరాత్రులు, మాఘ గుప్త నవరాత్రుల్లో 9 రోజుల పాటు అమ్మవారిని పూజించినట్టే ఆషాఢ మాసంలో వచ్చే వారాహి నవరాత్రులలో అమ్మవారికి 9 రోజుల పాటు ప్రత్యేక పూజలు చేస్తారు, నైవేద్యాలు సమర్పిస్తారు, ఉపవాసాలుంటారు, దీక్షలు చేపడతారు. వారాహి అమ్మవారి ఫోటోని దేవుడి మందిరంలో లేదా విడిగా పీట మీద అమ్మవారి చిత్రపటాన్ని ఉంచి పూజలు చేసుకోవచ్చు. పూజా మందిరాన్ని శుభ్రం చేసి అమ్మవారిని ఫోటో పెట్టి మొదట రోజు చిత్రపటాన్ని ఎక్కడ ఆహ్వానం పలుకుతామో నవరాత్రులు పూర్తయ్యే వరకు అక్కడే ఉంచాలి, మార్చకూడదు. అఖండ దీపం 9 రోజుల పాటు జాగ్రత్తగా చూసుకోగలం అనుకుంటే పెట్టడం, లేదంటే నిత్య దీపారాధన సరిపోతుంది. కలశం పెట్టుకోవాలి అనేది మన సాంప్రదాయాన్ని బట్టి ఉంటుంది. ఉదయం దీపం వెలిగించిన తర్వాత రోజంతా ఉపవాసం ఉండి సూర్యాస్తమయ సమయంలో అమ్మవారి పూజ చేసి ఆహారం తీసుకోవాలి. ఏ పూజ ప్రారంభించినా ముందుగా వినాయకుడిని ప్రార్థించాలి. ఆ తర్వాత మళ్ళీ ఆచమనం చేసి సంకల్పం చెప్పుకొని అమ్మవారి ఫోటోకి ప్రాణప్రతిష్ఠ చేయాలి. ఆ తర్వాత షోడోపచారాలతో పూజ చేసుకుని అంగపూజ, వారాహి స్తుతి చదువుకోవాలి. తర్వాత కొంతసేపు అమ్మవారి సన్నిధిలో కూర్చొని వారాహి అష్టోత్తరం, కవచం చదువుకుంటూ పూలు కుంకుమతో అర్చించుకోవాలి. లలిత అమ్మవారి ప్రజ్ఞ నుంచి వచ్చిన వారాహి అమ్మవారి దగ్గర లలిత సహస్రనామాలు కూడా చదువుకోవచ్చు. వారాహి అమ్మవారికి ఎన్ని నైవేద్యాలు సమర్పించినా బెల్లం పానకాన్ని తప్పనిసరిగా నివేదించాలి. ఇక అమ్మవారికి వస్త్రం పేరుతో సమర్పించిన చీరను మనమైనా ఉంచుకోవచ్చు. ఎవరైనా ముత్తైదువును ఇంటికి పిలిచి అమ్మవారి స్వరూపంగా భావించి వారికి పసుపు కుంకుమలతో సహా ఆ వస్త్రాన్ని ఇవ్వచ్చు. పూజ అనంతరం ధూపం వేయడం అత్యంత ముఖ్యం. వారాహి అమ్మవారికి ధూపం అంటే చాలా ప్రీతికరం. వారాహి అమ్మవారికి దీక్షను చాలా నిష్టగా చేయాలి. 9 రోజుల పాటు బ్రహ్మచర్యం పాటించాలి. సాత్విక ఆహారం తీసుకోవాలి. ప్రత్యేకంగా దీక్ష చేయలేమనుకునే వారు నిత్యం దీపారాధన చేసి నమస్కారం చేసుకుంటే సరిపోతుంది. వారాహి అమ్మవారికి పూజిస్తే ఎటువంటి ప్రయోజనం కలుగుతుందనే విషయం తెలుసుకుందాము.
లలితాదేవి నుంచి ఉద్భవించిన వారాహిని పూజిస్తే అహంకారం తగ్గుతుంది. కష్టాల్లో ఉన్నవారు భూ సంబంధిత తగాదాలున్న వారాహి అమ్మవారిని పూజిస్తే పరిష్కారం దొరుకుతుంది. వారాహి అమ్మవారిని పూజిస్తే శత్రునాశనం జరుగుతుంది. అమ్మవారు సస్యదేవత. రైతులు పొలంలో వారాహి అమ్మవారి పటం పెట్టి ఈ 9 రోజులు పూజ చేస్తే పంట దిగుబడి బాగుంటుంది. వారాహి అమ్మవారి ధ్యానం దీర్ఘకాలిక వ్యాధుల నుంచి ఉపశమనం కలిగిస్తుంది. అయితే భగవంతుడు కరుణ కోసం పూజలు చేయాలి. అదేవిధంగా ఏ విధంగా పూజ చేసినా భక్తి మాత్రం ముఖ్యం. భక్తి లేని పూజ ప్రయోజనం ఉండదు. ఏది ఉన్నా లేకపోయినా భక్తితో ఆ తల్లిని మనసారా స్మరించినా సరిపోతుంది. కనుక మనసారా ఆ తల్లిని స్మరించి ఈ వారాహి నవరాత్రుల సందర్భంగా ఈ 9 రోజులు వీలైన వారు పూజ చేసుకుని, పూజ చేసుకోలేని వారు నిత్యం ఆ తల్లి యొక్క నామాన్ని స్మరిస్తూ ఆ తల్లి యొక్క కరుణ అందరి మీద కలగాలని కోరుకుందామండి. ఓం శ్రీ మాత్రే నమః.